ఆరు గ్యారెంటీలలో అది కూడా ఒక పార్ట్. మురళి, ఎంత కూర్చున్నావు? నేను నెమ్మది వింటున్నావా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేసింది. వాళ్ళు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కింది. ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కి మాట మార్చి ప్రజలను మోసం చేసే ప్రక్రియ మొదలైంది.
లోగోలు వస్తున్నాయి.
కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలు కావచ్చు, ఎండాకాలం వర్షాలు కావచ్చు పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు 50-60% మాత్రమే ధాన్యం కొనుగోలు అయింది. మిగతా ధాన్యం కొనుగోలు కాలేదు. తుకాలు పోసుకుంటున్నారు. మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది. ఇప్పటి వరకు రైతు బంధు దిక్కు లేదు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు 500 బోనస్ అన్నారు. రూపాయలు ఇస్తామన్నారో అది కూడా మా అక్క చెల్లెల కోసం మేము రోడ్డెక్కుతాం చేయకపోతే. అదేవిధంగా సిలిండర్ 500కే ఇవ్వాలి. మీరు ఏదైతే 1500 రైతు బంధు ఇస్తాను, 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారో ఈ పంటకి వేయాలి. ఈ పంట వృధా పోసుకుంటున్నారు. ఈ పంటకు భరోసా ఇవ్వాలి. పెట్టుబడికి అప్పుల పాలవుతున్నారు. మళ్ళీ రైతు ఆగమవుతున్నాడు. రైతు కళ్ళల్లో దుఃఖం కనబడుతుంది. రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి కంటిన్యూగా ఖచ్చితంగా రైతులకు 15,000 రైతు భరోసా కార్యక్రమాన్ని కొనసాగించాలి ఈ వానాకాలం పంటకు. తర్వాత రైతు బీమా, ఆగస్టు వరకు గౌరవ కేసీఆర్ గారు కట్టిన రైతు బీమా ఉంది. ఆగస్టు తర్వాత రైతు ఆగమయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రైతు బీమా కూడా ప్రతి రైతుకు చెల్లించాలని చెప్పేసి రైతు పేరు మీద చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. పంట ఆగమైతుంది, రోడ్ల మీద కళ్ళాలలో ఇంకా పంట ఉంది. ఈ 2-3 రోజులలో పూర్తిగా పంటను రైస్ మిల్లర్స్ తరలించే విధంగా, పంట కొనే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా, రైతుల పక్షాన్ని నిలబడి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం.